దేశం మొత్తం మీద కూడా ఉగ్రదాడులు అయితే జరగబోతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మన ఇంటెలిజెన్స్కి వచ్చినటువంటి సమాచారం మేరకు ఏటీఎస్ పట్టుకున్నటువంటి ఉగ్రవాదుల యొక్క ఈగో హట్ అయిందేమో. ఈరోజు ఎర్రకోట సమీపంలోని మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి ఢిల్లీలో జరిగిన ప్రమాదం అయితే ఉంది. ఈ ప్రమాదంలో ఇప్పటికే 8 మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. అయితే ఇక్కడ చనిపోవడం గాయపడడం కాదు ప్రధానమైనటువంటిది, వాళ్ళు దేశంలో చాలా అంటే చాలా విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారు. ఎందుకంటే నేరుగా భారతదేశంతో గెలవడం చేతకానటువంటి ఈ వెధవలు, ఈ చెత్త ముండా కొడుకులు ఇప్పుడేమొచ్చేసి దేశంలో విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో దొరికినటువంటి సయ్యద్ మహమ్మద్ మొహియుద్దీన్ ఈ ఉగ్రవాది, డాక్టర్ ముసుగులో ఉన్నటువంటి ఈ ఉగ్రవాది కింద ఇంకెంతమంది ఉన్నారో తెలియదు. పైగా పేలుడు పదార్థాలు చాలా వరకు దేశం మొత్తం మీద కూడా వ్యాపించాయి. ముఖ్యంగా హైదరాబాద్లో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా జనాలు ఉన్నటువంటి ప్రాంతాలకి ఒక 2-3 రోజులు అయితే వెళ్ళకండి. అలాగే రేపు అక్కడ జూబ్లీ హిల్స్లో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి మీరు మ్యాక్సిమం మీ పని ఏదో మీరు చూసుకొని వచ్చేయండి. ఎక్కడ జనాలు మూగేటటువంటి పరిస్థితికి అయితే రాకండి. పోలీసులు ఉన్నారు, మన దగ్గర జరగదులే, ఎక్కడో జరుగుతుంది, పేపర్లో టీవీలో చూద్దాం అని ఇదైతే పెట్టుకోకండి. మనం పేపర్లోకి టీవీలోకి రాకూడదు అంటే ప్రజలు కూడా వాళ్ళ యొక్క బాధ్యతను నెరవేర్చాలి. ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నా లేకపోతే ఏదైనా అనుమానాస్పదంగా ఉన్నా సరే మీరు వెంటనే పోలీసులకైతే ఇన్ఫార్మ్ చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటే పోయేదేం లేదు కదా. ఎందుకంటే దేన్ని కూడా మనం ఈజీగా తీసుకోకూడదు. ఇప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి.